కొత్త వాళ్ళైతే చూస్తున్నారు మన వీడియోస్ని, సబ్స్క్రైబ్ చేయట్లేదు. ఓకే, నేను తీసుకున్న ఐటమ్ అయితే ఇప్పుడు మీకు చూపించేస్తాను.
ನೋಡಲ್ಲಿ.
ఏ ధన్య, ఇక్కడ చూపి నాకు.
Watch watch.
అది అక్కడ పెట్టేసి.
Watch watch.
చూడు ధన్య, చూడండి.
ಧನ್ಯಶ್ರೀ, ನೋಡು ಸ್ವಲ್ಪ. ವಾ ನೋಡಿ.
Hello guys, welcome to my channel Pavani styles and vlogs. మీలో ఎవరైనా నన్ను కొత్తగా చూస్తున్నట్లయితే అందరికీ హాయ్ అండి, welcome to my channel. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. ప్రతిసారి వర్డ్స్ అన్ని చెప్తున్నాను కదా ఫ్రెండ్స్, కొత్త వాళ్ళైతే చూస్తున్నారు మన వీడియోస్ని, సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేయండి ఫ్రెండ్స్. ఓకే, ఈరోజు వీడియో ఏంటి అంటే, వీడియో అయితే నేను మా పాప బర్త్డే ముందు రోజైతే షూట్ చేశాను. ఓకే, birthday vlogs అయిపోయాక మీకైతే రిలీజ్ అయిపోతాయి. ఓకే, ఎందుకు ముందు రోజే ఇంత పర్సనల్గా వీడియో చేస్తున్నాను అని అంటే, పాపకు తీసుకున్న గిఫ్ట్ అయితే మీకు చూపిద్దామని అనిపించింది. ఓకే, అది ఒక మెమొరబుల్ కదా పాపకి. మనం అంటే పిల్లలకి ఏది ఇచ్చినా కూడా వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అది చిన్న వస్తువా పెద్ద వస్తువా అని కాదు. ఓకే, నేను తీసుకున్న ఐటమ్ అయితే ఇప్పుడు మీకు చూపించేస్తాను. నేను తీసుకున్న గిఫ్ట్ అయితే తనకు చాలా బాగా నచ్చుతుంది. ఓకే, ఎందుకు ఇంత కాన్ఫిడెంట్గా చెప్తున్నాను అంటే, మేము రీసెంట్గా మీరు జాతర వీడియోస్ చూసారు కదా, ఆ జాతరలో తను అడిగింది ఈ గిఫ్ట్ అనేది, అప్పుడు అది తీసుకుంటాను మమ్మీ అనేసి. కాకపోతే అప్పుడు సిచ్యువేషన్స్ వల్ల తీసుకోలేకపోయాను. ఓకే, ఇప్పుడైతే తీసుకున్నాను. అది ఏంటి అనేది మీతో అయితే నేను షేర్ చేస్తాను. ఓకే, చూడండి వాచ్. ఓకే, వాచ్ అయితే తీసుకున్నాను తన కోసం. నేను ఈ వాచ్ అయితే తీసుకున్నాను. కలర్ అయితే నాకు చూడగానే చాలా బాగా నచ్చేసింది ఫ్రెండ్స్. ఓకే, ఇలా ఉంది కదా, ఇది టచ్ వాచ్. చూడండి, ఇలా టచ్ చేయగానే మనకు టైం ఎంత అనేది అక్కడ రిఫ్లెక్ట్ అవుతుంది. మీకు అంటే ఆపోజిట్లో కనిపిస్తూ ఉండొచ్చు మేబీ ఈ వీడియోలో. ఓకే, టచ్ చేయగానే వస్తుంది. అలా అని చెప్పి టోటల్గా స్మార్ట్ వాచ్ అయితే కాదు. చూడండి, ఇలా అయితే వచ్చేస్తుంది. ఓకే, పాప పెట్టుకున్న నెక్స్ట్ ఎవరికైనా చాలా బాగా సెట్ అవుతుంది. అంటే పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా చాలా బాగా సెట్ అవుతుంది. కలర్ చూడండి ఎంత బాగుంది అంటే తన హ్యాండ్స్కి చాలా బాగుంటుంది అని అనిపించింది. ఓకే, ఫైనల్గా ఇదైతే తీసుకున్నాను. ఎప్పుడు తీసుకున్నాను అంటే అది కూడా చెప్తాను, కాకపోతే ఇది వీడియో షూట్ చేయలేదు ఫ్రెండ్స్, అప్పటికే చాలా బాగా టైర్డ్ అయిపోయాను నేను. ఎప్పుడు తీసుకున్నాను అంటే రిటర్న్ గిఫ్ట్స్కి వెళ్ళాను కదా, ఆ రోజు వీడియో షూట్ చేసిన రోజైతే నేను తనకి గిఫ్ట్స్ అన్నీ కూడా తీసుకొని వచ్చాను. ఓకే, ఇంక ఇదైతే వీడియో షూట్ చేయలేదు. ఓకే, ఇదొకటి తీసుకున్నాను, ఇంకొకటి కూడా తీసుకున్నాను. ఇది నాకు తెలిసి రెండు చాలా బాగా నచ్చుతుంది, అంటే ఒకటి ఎక్కువ అనేది ఏం లేదు. చూడండి, ఇది ఈ సెట్. ఇది మేము సెట్ తీసుకుందాం అనుకున్నాము, కాకపోతే బై హ్యాండ్ క్యాష్ లేకుండా ఉండింది. ఫోన్పే చేద్దామంటే అక్కడ ఫోన్పే వర్క్ కాలేదు.
అందుకనేసి ఇదైతే తీసుకోలేకపోయాము అప్పుడు జాతర అప్పుడు. ఓకే, నిన్న మేమున్న ఊర్లో అంతా సెర్చ్ చేసి ఎక్కడ దొరుకుతుందా అనేసి ఫైనల్గా ఇదైతే తీసుకున్నాను. తనకు నచ్చిందే. అప్పుడు అది సెలెక్ట్ చేసుకుంది కూడా సేమ్ ఇలా బటర్ఫ్లై వచ్చేసి ఈ కలర్స్లోనే తను సెలెక్ట్ చేసుకుంది. ఓకే, దీంట్లో ఏమేమి వస్తాయి అంటే, ఓకే నేనైతే ఓపెన్ చేసి చూపించట్లేదు, ఏమనుకోవద్దు. తను ఓపెన్ చేస్తే తను హ్యాపీగా ఫీల్ అవుతుంది. చూడండి, ఒక చైన్ వస్తుంది, అయితే రింగ్ వస్తుంది, ఇక్కడ ఒక బ్రేస్లైట్, వైట్ స్టోన్వి ఇయర్ రింగ్స్. ఓకే, మనకు ఇవి రెండు వచ్చేసి మంచి కాస్ట్లోనే వచ్చాయి. ఎక్కువ హెవీ కాస్ట్ కూడా లేవు ఫ్రెండ్స్, చాలా మంచి కాస్ట్లోనే వచ్చాయి. ఓకే, ఇప్పుడైతే తీసేసుకున్నాం. కానీ దీన్ని ప్యాక్ చేయాలి కదా, ఇలానే ఇవ్వలేం పాపకైతే. ఓకే, దానికోసం నేనేం చేశాను, ఒక ఐడియా అయితే చేశాను. ఓకే, ఇంట్లోనే నేను ప్యాక్ చేద్దాము అనేసి, అంటే ఎప్పుడైనా మేము చెప్పాను కదా టీచర్స్కి నేను ఇస్తాను ఎవ్రీ ఇయరు అనేసి. అంటే వాళ్ళకు హ్యాపీ ఫీల్ అవుతారు, మన పిల్లల్ని కేర్ చేసి ఉంటారు కదా ఆ ఇయర్ అంతా కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు టీచర్స్ అయితే. అప్పుడు ఒక్కొక్కసారి మనకు అవుట్ సైడ్ అవైలబుల్గా లేనప్పుడు నేనైతే ప్యాక్ చేస్తాను. అది చేసి కూడా చాలా ఇయర్స్ అయింది ప్యాకింగ్. ఓకే, ఇప్పుడైతే మనము ఈ గిఫ్ట్ని అయితే గిఫ్ట్ ప్యాకింగ్ అయితే చేసేద్దాము. ఓకే, దానికోసం నేను ఇంట్లో ఉన్న ఈ బాక్స్ని అయితే సెలెక్ట్ చేసుకున్నాను. నెక్స్ట్ కలర్ అయితే ఇలా గ్రీన్ కలర్ అయితే తీసుకున్నాను. చాలా బాగుంది కదా గ్రీన్ కలర్, చాలా బాగా అంటే తన డ్రెస్కి బాగా మ్యాచ్ అవుతుంది ఇది, అంటే ఆపోజిట్ కలర్గా. ఓకే, మా పాపకి ఇన్ని తీసుకున్నాను, బాబుకి ఏం తీసుకోకపోతే బాగోదు. పాపకి ఏది ఇచ్చినా కూడా సేమ్ అంతే సమానంగా బాబుకి కూడా ఇస్తాము. అంటే మనం ఒకరిని ఎక్కువ ఒకరిని తక్కువ చూస్తున్నట్టు వాళ్ళ మనసులో అయితే రాకూడదు ఫ్రెండ్స్. ఓకే, అందుకనే సేమ్ బాబుకి కూడా ఇలాంటి వాచ్ ఒకటైతే తీసుకున్నాను, అది కూడా సేమ్ కలర్లోనే చిక్కింది. ఓకే, చూడండి బాబుకైతే కొంచెం పెద్దది తీసుకున్నాను. ఓకే, సేమ్ ఇలానే టచ్ చేస్తే మనకైతే టైం వచ్చేస్తుంది. ఓకే, ఇదైతే బాబుకి, బాబు అయితే ఏం ప్యాక్ చేయట్లేదు, అలానే ఇచ్చేస్తాను బర్త్డే రోజు. ఓకే, ఇప్పుడు పాపకైతే మనము ఈ రెండు ప్యాక్ చేసేద్దాం. ప్యాకింగ్ ఎలా అనేది చూడండి, మీకు యూజ్ అవుతుంది అనుకుంటే యూజ్ చేసేసుకోండి. ఓకే, మనకైతే ప్యాకింగ్ కోసం కావాల్సింది గిఫ్ట్ ప్యాకింగ్ కవరు, నెక్స్ట్ ఇలా ఒక ప్లాస్టర్, 1 సీజరు. ఓకే, ఫస్ట్ అయితే మనము ఈ బాక్స్లో గిఫ్ట్స్ రెండు పెట్టేద్దాము. చూడండి, ఇలా అయితే ఫోల్డ్ చేస్తున్నాను. ఫస్ట్ ఇది పెట్టేస్తున్నాను. ఓకే, నెక్స్ట్ ఈ వాచ్ అయితే పెట్టేశాను. హోప్ఫుల్ తనకి ఇది ఇచ్చినప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది ఫ్రెండ్స్. ఓకే, నెక్స్ట్ మనము ఈ కవర్ని అయితే ఓపెన్ చేసేయాలి.
ఓకే, మనకి ఇలా పెట్టేసి ఈ బాక్స్ అనేది ఎంత ఫోల్డింగ్కి సరిపోతుంది ఇలా గ్యాప్స్ ఉంచుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, మనము కొంచెం గ్యాప్లో మెజర్మెంట్ లాగా తీసుకొని ఇక్కడికైతే మనము కట్ చేసేయాలి. ఓకే, అయితే కటింగ్ అయిపోయింది. దీన్ని అయితే పక్కకు పెట్టేద్దాము. చూడండి ఇది ఉంది కదా, దీన్ని మనము మిడిల్కి పెట్టేసి ఓకే, కొంచెం కటింగ్లో అక్కడక్కడ క్రాస్ వచ్చినా కూడా మీరేం వర్రీ కావద్దు. ఓకే, ఇలా పెట్టేసుకొని మనకి ఇటు ఇటు సేమ్ ఎడ్జెస్ ఉండాలి. చూడండి ఇక్కడైతే ఇంత గ్యాప్లో అయితే ఉంది కదా. ఇప్పుడు దీన్ని మనము చూడండి ఇప్పుడైతే ఇది ఇలా ఉంది కదా, ఇలా అప్లో ఉన్నదాన్ని తీసేసి ఫస్ట్ దీన్ని అయితే మనము ప్యాక్ చేసేద్దాం. ఓకే, ఇక్కడైతే ప్లాస్టర్స్ వేసేద్దాము. ఓకే, ప్లాస్టర్స్ కోసం మనం దీన్ని ఇలా తీసేసి ఒక 2-3 వరకు కట్ చేసుకొని ఇలా మన హ్యాండ్స్కి అయితే పెట్టేద్దాము. ఫాస్ట్ ఫాస్ట్గా ప్లాస్టర్స్ని పెట్టడానికైతే చాలా ఈజీగా ఉంటుంది. చూడండి ఇలా హ్యాండ్స్ పైన పెట్టేయండి. ఓకే, చూడండి ఇలా పెట్టేసి ఇలా మనము ఈ ప్లాస్టర్స్ తోటి ఇక్కడైతే ఇలా అంటించేద్దాము. ఓకే, ఇప్పుడైతే ఇక్కడ ఇది స్టిఫ్గా ఉంది కదా. నెక్స్ట్ దీన్ని కూడా పెట్టేద్దాము. రివర్స్ చేసి చూడండి ఇప్పుడు ఇక్కడ నీట్గా అంటించేద్దాం. ఇలా సైడ్స్కి కార్నర్స్లో నీట్గా అంటించేద్దాము. ఏం లేదు ఫ్రెండ్స్, ఇలా మీరు నీట్గా ఈ ప్లాస్టర్స్ని పెట్టేయడమే. ఓకే, మీరు ఒక్కసారి ట్రై చేశారు అంటే చాలా ఈజీగా వచ్చేస్తుంది ఈ ప్యాకింగ్ అనేది. ఓకే, చూడండి ఇప్పుడు మనకు సైడ్స్ అయితే అయిపోయాయి. నెక్స్ట్ ఇక్కడ ఉన్నాయి కదా ఇవి చూడండి, ఇలా క్రాస్గా ఇలా పెట్టేయాలి హ్యాండ్స్ ఈ బాక్స్కి మిడిల్లో. ఓకే, కరెక్ట్గా అబ్జర్వ్ చేయండి. ఇప్పుడు ఇలా ఉన్నదాన్ని ఇలా వన్ ఫింగర్ చూడండి, ఇలా వన్ ఫింగర్ ఇక్కడ, ఇలా వన్ ఫింగర్ ఇక్కడ. అప్పుడు ఈ సైడ్స్ ఏమవుతుంది అంటే క్లోజ్ అయిపోతుంది. ఓకే, ఇక్కడ ఒక షేప్ వస్తుంది కదా, దాన్ని ఇలా క్లోజ్ చేసేసాం. సైడ్స్కి హ్యాండ్స్ ఫింగర్స్ ఇలా పెట్టేసి వన్ సైడ్కి ఇలా అయితే తీసుకొచ్చేసాను. ఇప్పుడు ఇక్కడ మనము ప్లాస్టర్ తోటి సెట్ చేసేద్దాం. చూడండి నీట్గా సెట్ అయితే అయిపోయింది. నెక్స్ట్ అయితే ఇంకొక సైడ్ కూడా ప్యాక్ చేసేస్తున్నాను. చూడండి ఏమీ లేదు, ఇలా ఉంది కదా సైడ్స్, ఇలా టూ సైడ్స్లో ఇలా ఫింగర్స్ అయితే పెట్టేయండి. ఓకే, ఇలా ఉన్నదాన్ని మనము ఇలా పైకి తీసుకురావాలి. ఓకే, ఇలా అడ్జస్ట్ చేసేస్తే సరిపోతుంది నీట్గా. ఓకే, ఇప్పుడు దీన్ని ప్లాస్టర్స్ తోటి నీట్గా సెట్ చేసేద్దాం. వేసేసుకోవాలి. ప్లాస్టర్స్ వేసాక మీకు ఎక్కడైనా ఇలా ఓపెన్ అవుతుంది, లేకపోతే ఎక్కడైనా లూజ్ ఉంది అని అంటే కూడా ఇంకొక ఎక్స్ట్రా ప్లాస్టర్స్ తీసుకొని సెట్ చేసేయండి. ఓకే, చూడండి ఇక్కడైతే నాకు కొంచెం లూజ్ ఉంది అని అనిపిస్తుంది, అందుకని ఇక్కడైతే ప్లాస్టర్ వేసేస్తున్నాను. ఓకే, చూడండి ప్యాకింగ్ ఎంత నీట్గా వచ్చిందో. మనకు ఎక్కువ ప్లాస్టర్స్ వేసినా కూడా అంతగా కనిపించట్లేదు. ఓకే, బెటర్గానే మనమైతే ప్యాకింగ్ చేసేసాము. ఇంక ఇక్కడైతే ఫ్లవర్ తోటి డెకరేట్ చేసేద్దాము. ఇలా మనకు మిగిలిపోయింది కదా ఈ కవర్ అయితే, దీన్ని చూడండి నీట్గా మనము ఫోల్డ్ చేసి పక్కకు పెట్టాము అని అంటే మనకు ఎప్పటికైనా యూజ్ అవుతుంది. ఓకే, మనము ఏదైనా సేఫ్ చేసి దాన్ని పక్కకు పెట్టేదాన్ని బట్టే ఉంటుంది. అదేముందులే పక్కకు పడేద్దాము అని అంటే అలానే అవుతుంది ఏదైనా. కానీ ఏదో ఒకటి ఎక్కడో ఒక చోట అయితే ఫ్రెండ్స్ యూజ్ అవుతాయి మనకైతే కదా. నేనైతే అదే నమ్ముతాను, అందుకే ప్రతి ఒక్కటైతే జాగ్రత్త చేస్తాను. ఓకే, చూడండి ఇలా అయితే నీట్గా మనం సెట్ చేసి పెట్టి ఒక చోట పెట్టాము అని అంటే ఓకే, ఎప్పుడో ఒక చోటు ఎప్పుడో ఒకసారికి అయితే మనకి ఇది యూజ్ అవుతుంది. ఓకే, ఇదే చెప్పాలనుకున్నాను. ఓకే ఫ్రెండ్స్, మన ప్యాకింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది కదా. ఇప్పుడు ఇలాంటి ఒక ఫ్లేవర్ది అయితే నేను తీసుకొని వచ్చాను. ఓకే, గ్రీన్ పైకి పింక్ది అయితే బాగుంటుంది ఫ్లేవర్ది అనేసి ఈ కలర్ అయితే తీసుకొచ్చాను. దీన్ని మనము అవుట్ సైడ్ గిఫ్ట్ ప్యాకింగ్ పైన ఫ్లవర్ ఒకటి వస్తుంది కదా, అలాంటిది ఇవ్వండి అంటే ఇస్తారు. ఓకే, చూడండి దీన్ని ఎలా చేయాలి అంటే ఇలా ఓపెన్ ఉంటుంది, ఈ మిడిల్లో ఉంది కదా, దీన్ని ఇలా పట్టుకొని పైన కింద ఇలా మన ఫింగర్స్ ఇలా పెట్టేసి చూడండి ఇలా దీన్ని కిందకి లాగడమే. ఓకే, చూసారు కదా, చాలా బాగా వచ్చింది. ఒక ఫ్లవర్ షేప్లో అయితే వచ్చేసింది. ఇలా వచ్చాక ఏం చేయాలి అంటే అవుట్ సైడ్ ఎప్పుడన్నా మనము చేపిస్తున్నప్పుడు చూశాను, నేను అబ్జర్వ్ చేశాను, ఇక్కడ కింద ఇలా 2 లేయర్స్ ఉన్నాయి కదా, వీటిని ఇలా సిజర్ ఇలా ఓపెన్ చేసి చూడండి ఒకదాన్ని ఇలా పట్టుకొని ఓకే ఇలా క్రాస్గా పెట్టి ఓకే ఇలా అనాలి. చూడండి ఎంత చక్కగా వచ్చింది అంటే చూడండి ఫ్రెండ్స్, మనము సిజర్ తోటి అన్నదైతే ఇది. ఓకే, చూడండి రౌండ్స్ రౌండ్స్ అయితే తిరిగేసింది. ఇది నీట్గా కర్ల్స్ తిరిగేసింది, మన హెయిర్ తిరిగినట్టు. ఓకే, నెక్స్ట్ దీన్ని కూడా ఎలా చేస్తున్నానో నీట్గా అబ్జర్వ్ చేయండి, మీరే చేయగలుగుతారు ఇంట్లో. చూడండి, ఇలా సీజర్ ఓపెన్ చేసి వన్ సైడ్ది మన ఫింగర్లో పట్టుకొని చూడండి, ఈ రెండిటికి మధ్యలో ఇలా పట్టుకోవాలి. ఓకే, దీన్ని మనం ఇలా పట్టుకొని గట్టిగా ఇలా లాగాలి అంతే. ఓకే, చూడండి సెకండ్ది కూడా నీట్గా కర్ల్స్ తిరిగేసింది. ఓకే, ఇప్పుడు దీన్ని మనము దీనిపైన పేస్ట్ చేసేద్దాము. చూడండి, ప్లాస్టర్స్ని అయితే 2 ప్లాస్టర్స్ని తీసేసుకున్నాను. ఇప్పుడు చక్కగా వచ్చింది కదా ఫ్లవర్ మోడల్ది. వీటి మిడిల్లోకి ఇవైతే రావాలి, ఈ కర్ల్స్ మనం తిప్పాం కదా అవి. ఓకే, మన గిఫ్ట్ ఇది చిన్నగా ఉంది కాబట్టి దీన్ని మనము అడ్జస్ట్ చేద్దాము. ఫస్ట్ ఇక్కడ క్రాస్గా అయితే పెట్టాను దీన్ని. ఓకే, ప్లాస్టర్ తోటి ఫస్ట్ సెట్ చేసేస్తున్నా. చూడండి, ప్లాస్టర్స్ వీటికే వేయాలి ఫ్రెండ్స్. ఓకే, ఇక్కడ వేస్తున్నాను. ప్లాస్టర్ తోటి సెట్ అయిపోయింది కదా. ఇప్పుడు మనకు గిఫ్ట్ ఇలా ఉంది, కాకపోతే ఇవన్నిటి ఇలా కిందికి వచ్చేసాయి. ఇప్పుడు వీటిని కూడా మనం సెట్ చేసేద్దాం, అంటే ఇలా పైకి పెట్టేసి. ఓకే, చూడండి ఇలా పైకి పెట్టేసి ఇలా, అంటే మనకు గిఫ్ట్ బాక్స్ అనేది కొంచెం పెద్దగా ఉండింటే ఇది కరెక్ట్గా సెట్ అయిపోయేది. చూడండి, ఇలా పెట్టేసి మీకు ఎలా అడ్జస్టబుల్ ఉంటే అలా అయితే పెట్టేయండి. చూడండి, మొత్తానికి అయితే మన బాక్స్ ఇలా అయితే గిఫ్ట్ బాక్స్ ఇలా అయితే డెకరేషన్ అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, ప్యాకింగ్ అయితే మనము చేయడం చాలా నీట్గా చాలా పర్ఫెక్ట్గా అయితే వచ్చేసింది. ఫ్లవర్ది కూడా నేను కింద ఇలా డిజైన్ చేశాను, అంటే ఇక్కడ కూడా నేను ప్లాస్టర్స్ వేసాను, అందుకే అంత క్లియర్గా అయితే ఉన్నాయి, ఎందుకంటే బాక్స్ చాలా చిన్నగా ఉంది కదా అందుకని. ఓకే, ఈ ప్యాకింగ్ అనేది ఎలా ఉంది, మీకు నచ్చిందా లేదా? నాకైతే చాలా పర్ఫెక్ట్గా వచ్చింది ఇది ప్యాకింగ్ అంతా కూడా. ఓకే ఫ్రెండ్స్, ఈ ప్యాకింగ్ది మీకు ఎలా అనిపించిందో నాకైతే కామెంట్ చేయండి. ఓకే, గిఫ్ట్ ఎలా ఉంది, నేను ఇచ్చిన చిన్న గిఫ్ట్ మీకు బాగా అనిపించిందో లేదో చెప్పండి.
ನೋಡಿ.
ఇటు చూడు.
ధన్య,
Watch. Happy birthday.
Surprise open చేయి,
Unboxing video కూడా చేయాలి.
ఓపెన్ చేయి, ఓపెన్ చేయి.
వీడియో.
Slow slow
tension పడాకు.
Prank కాదు.
అమ్మో, ఇది జోక్స్ బాగా చేస్తుంది.
ఫాస్ట్.
జూమ్ ಮಾಡಬೇಕು.
ಮುಖ ಬರ್ತದೆ ನೋಡ್ರಿ.
ఏమో ఉంటుంది ధన్య, జాగ్రత్త ఇది.
ಮುಖ ಬರ್ಲಿ ತಡ್ಲಿ, ತಳ ಮಾಡಿಸಿ, ತಳ ಮಾಡಿಸಿ, ಮುಖ ಬರ್ಲಿಕ್ಕಿಂತ.
జాగ్రత్త ధన్య.
ಧನ್ಯ.
ఏం స్నేక్ ఏమైనా పెట్టారా మేడం?
ಸರ ಇವ ಸರ.
ఫస్ట్ నాకు భయం లేదు సార్ తాకడానికి.
ಗ್ಯಾರಂಟಿ ಸರ.
అందుకే ఫుడ్ తినాలి బాగా.
ನಗಸ್ಲೆ.
తలెత్తి కొంచెం.
ಧನ್ಯಶ್ರೀ ಮಾರಿ ತೋರಿಸ್ ಧನ್ಯಶ್ರೀ ಕಡೆ ನಗು.
స్మైల్ చేయి.
<laughs>
ನೋಡಲ್ಲಿ.
ఏ ధన్య, ఇక్కడ చూపి నాకు.
Watch watch.
అది అక్కడ పెట్టేసి.
వాచ్ వాచ్ చెప్పినాను నేను, ఇప్పుడు ఇచ్చేది అదే.
ವಾಚ್. ವಾ. ಬ್ರಾಸ್ಲೆಟ್ ನೀ ತಗೋ.
చెప్పకూడదు. ఇట్లా చూపి, గిఫ్ట్ చూపెట్టేటా.
పెడతా పెడతా. అది ఇష్టపనిలో
ನೋಡಾಕ್ ಬಿಡ್ಲೆ ಮಗಳು, ನಾನೆಂತ ಸಣ್ಣ ಬಂದ.
పెట్టే పెట్టు పెట్టు పెట్టు, అన్న వెయిట్ చేస్తున్నా, పెట్టు.
ಧನ್ಯಶ್ರೀ.
చూడు ధన్య, ఇటు చూడండి ధన్య.
ಧನ್ಯಶ್ರೀ, ನಗು ಸ್ವಲ್ಪ.
ధన్య.
ವಾ ವಾ ನೋಡಿ.
ఇప్పుడు అంటున్నారు.
ಇವ್ ಮಾರಿಗಿಡ್ಲಿ ಸ್ವಲ್ಪ, ದಕ್ಷಿತ್ ಮಾರಿಗಿಡ್ಲಿ ಸ್ವಲ್ಪ.
ఇది ఇది.
బటర్ఫ్లై.
ತಲೆ ಪಿಲ್ಲ ತೆಲುಗು ಬರಂಗಿಲ್ಲ, ತಲೆ ಪಿಲ್ಲಸ್ತೀನಿ
ఫాస్ట్ ఫాస్ట్ పెట్టండి సార్ ఫ్యాన్.
పెట్టావా? ఓకే.
రోజు స్కూల్కి.
ನೀವು.
చేంజ్ చేసేసింది.
లేదు, మీకు ఆ వాచ్ డీటెయిల్స్ కావాలి అన్న వేరే యాప్లో నేను సెర్చ్ చేసి కంపల్సరీ మీకు లింక్ ఇవ్వడానికి నేనైతే ట్రై చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇంతే. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. Bye friends.